హలో అండి, welcome to Mee Radha channel. ఈ vlog లో అయితే వాషింగ్ మిషన్ చూడడానికి వెళ్తున్నాం, తీసుకోవడానికి కాదు చూడడానికి. ఇంకా మేము బయటకు వెళ్లే ముందు అయితే మా అత్తమ్మ వచ్చారు కూలర్ గురించి మాట్లాడడానికి పైన ఫ్లోర్ లో. యాక్చువల్లీ కూలర్ కావాలని అడిగింది అయితే వాళ్ళ కూతురు అనమాట. కానీ సంతు ముందు కానీ నా ముందు కానీ తన పేరు అస్సలు తీయరు, వాళ్ళ తమ్ముడు పేరు చెప్పి చెప్తున్నారు వాళ్ళు ఇలా కూలర్ అడుగుతున్నారు అని. యాక్చువల్లీ నేను ఇల్లది ఓడుస్తుంటే నిన్న విన్నా అనమాట. ఆ పిల్ల అడుగుతుంటే మా అత్తమ్మేమో సరే నేను కొనిస్తా అని చెప్పారు. సో అదే నేను సంతుకు చెప్పా అనమాట, ఇలా ఆ పిల్ల అడిగింది అందుకే కొంటా అంటుంది మీ మమ్మీ, నార్మల్గా అయితే అసలు మనీనే లేవు అని అంటారు అని చెప్పేసి నవ్వుకుంటా ఉన్నాం నేను సంతు. ఇంతకు ముందైతే మా అత్తమ్మ వాళ్ళ ప్రాబ్లమ్స్ చెప్పినా, వాళ్ళ తమ్ముడు వాళ్ళు కానీ వాళ్ళ తన వైఫ్ కానీ నాకు ఎప్పుడన్నా వాళ్ళ ప్రాబ్లమ్స్ చెప్తే వాళ్ళ ప్రాబ్లమ్స్ నా ప్రాబ్లమ్స్ లాగా ఫీల్ అయిపోయేదాన్ని అనమాట. నేను ఎక్కువ టెన్షన్ తీసేసుకునేదాన్ని. తర్వాత మధ్యలో కొన్ని గొడవలు అయిన తర్వాత నేను రియలైజ్ అయ్యాను, నేను ఎలా అయితే వాళ్ళ గురించి ఆలోచిస్తానో వాళ్ళు నా గురించి అలా ఆలోచించరు అని. సో అప్పుడు చాలా బాధపడ్డా. తర్వాత సంతు చెప్పారనమాట, నేనే మా ఫ్యామిలీ అయ్యి నేను ఎక్కువగా ఇన్వాల్వ్ అవ్వను, నా వరకు వచ్చి సహాయం చేయండి అంటే నేను చేస్తాను, నా అంతటి నేను దూరను. సో నువ్వు కూడా ఎలుక పిల్లలాగా దూరొద్దు అన్ని విషయాల్లో. వాళ్ళు పెద్దోళ్ళు అయ్యారు, వాళ్ళ విషయాలు వాళ్ళు చూసుకుంటారు. ఒకవేళ మన దాకా వచ్చి కొంచెం హెల్ప్ చేయండి అంటే హెల్ప్ చేద్దాం, కానీ మనం ఏ విషయాలు వాళ్ళతో మాట్లాడొద్దు అన్నట్టు ఫిక్స్ అయ్యామన్నమాట. సో అప్పటి నుండి నేను కూడా కొంచెం ఇంట్లో విషయాల గురించి టెన్షన్స్ తీసుకోవడం వదిలేసాను. ఇంకా ఎప్పుడైతే పట్టి పట్టినట్టు ఉండడం స్టార్ట్ చేసానో అప్పటి నుండి అయితే నా టెన్షన్స్ అన్నీ పోయాయి అనమాట. సో మైండ్ కూడా ఫ్రీగా ఉంటుంది ఇప్పుడు. సో నేను ఎవ్వరి నుండి ఏమీ ఎక్స్పెక్ట్ చేయను, నా వస్తువులు ఏమైనా యూస్ చేసుకున్నా నేను ఏమన్ను, బట్ వాళ్ళ వస్తువులు మాత్రం పొరపాటును కూడా నేను యూస్ చేయను అనమాట. సో ఏమవుతుందంటే ఇప్పుడు బాగానే ఉండిద్ది, ఏదన్నా గొడవ వచ్చినప్పుడు ఏదో ఒక చిన్న చిన్న విషయాలు కూడా ఆ గొడవల్లో తీస్తారనమాట. కొన్ని కొన్ని గొడవల తర్వాత అయితే ఇంకా నేను వాళ్ళ మిర్చి కానీ వాళ్ళ టమాటర్ కానీ ఏ చిన్న వస్తువు కూడా నేను తీసుకోను అనమాట.
సో
అలా అని ఇవన్నీ మనసులో పెట్టేసుకొని వాళ్ళతో రూట్గా మాట్లాడడం సో అవన్నీ నేను చేయను అనమాట. సో ఎంత గొడవలైనా ఏమైనా నా వాళ్ళే అన్న ఫీలింగ్ నాకు ఉండిద్ది, వాళ్ళకి ఎప్పుడు హెల్ప్ కావాలన్నా నేను ఉంటానన్నమాట. సరే ఇవాళ మ్యాటర్కి అయితే వచ్చేసేద్దాము. అండ్ ఇంకో విషయం చెప్పాలి, మీ కమెంట్స్ మాకు ల్యాక్స్ లో ఖర్చు తెచ్చిపెట్టింది అనమాట. ఎందుకు అలా అంటున్నా అంటే నేను కూడా ఎప్పటి నుండో కిచెన్ వర్క్ అవన్నీ చేపించుకుందాం అనుకుంటున్నా, బట్ సర్లే ఇప్పుడు ఎందుకు మనీ ఖర్చు పెట్టడం అని చెప్పేసి ఊరుకున్నా. బట్ ఇప్పుడు ఛానల్ని ఇంకా కొంచెం గ్రో చేద్దాము, ఇంటిని ఇంకా మంచిగా ఉంచుకొని చూపించుకుందాము అనే ఫీలింగ్ నాకు వచ్చింది. అండ్ మీరు కూడా కమెంట్స్ చేస్తున్నారు కదా కిచెన్ బాగాలేదు అది ఇది అని చెప్పి. సో ఇంకా ఫైనల్ గా అయితే కిచెన్ వర్క్ చేపించడానికి అయితే ఆల్ ఫిక్స్ అయిపోయాము, ఇంకా చేపించేస్తాము నెక్స్ట్ వీక్ లో. మా ఇంట్లో ఒక వాషింగ్ మిషన్ ఉందన్నమాట, బట్ దానికి మాన్యువల్ వర్క్ కూడా నీడెడ్. ఎందుకంటే దానికి ఫస్ట్ వాటర్ పట్టి మళ్ళీ అందులో బట్టలు వేసి అవన్నీ అయిపోయాక మళ్ళీ అవి తీసి డ్రయర్లో వేసి సో అంత వర్క్ చేయాలన్నమాట. అందుకనే నేను ఆ వాషింగ్ మిషన్ అసలు యూజ్ చేయను, చేత్తోనే ఉతుకుతాను. వన్ మంత్ క్రితం అయితే నేను అడిగాను, నాకు ఈ ఆ, బట్టల వల్ల ఎక్కువ పని అలా అనిపిస్తుంది, సో వాషింగ్ మిషన్ కొనేసే సంతు అని చెప్పి. మీకు చెప్పాను కదా సంతు ఆ, ఇది రిజైన్ పెట్టాడు అని చెప్పేసి. లాస్ట్ వీడియోలో అడి అడిగారు కొంతమంది, ఎందుకు రిజైన్ చేశాడు, మొన్నే కదా ఇట్లా ప్రమోషన్ వచ్చింది అని చెప్పి. అవి ఆ కమెంట్స్కి అయితే నేను జస్ట్ లైక్ కొట్టి వదిలేసా, ఎందుకంటే ఈ వీడియోలో రిప్లై ఇద్దామని చెప్పేసి. సో మనకు తెలిసిందే, కెరీర్ గ్రోత్ ఉండాలంటే మాత్రం ఎవ్రీ వన్ ఇయర్కి లేదా వన్ అండ్ హాఫ్ ఇయర్కి, టూ ఇయర్స్కి అట్లాగా కంపెనీస్ చేంజ్ అవుతూ ఉండాలన్నమాట. సో సంతు ఇక్కడ వర్క్ చేస్తూ almost one year three months అట్లా అయిపోయింది. సో ఒక త్రీ మంత్స్ నుంచి సంతు వెతుక్కుంటున్నాడు అనమాట ఇది జాబ్స్ గురించి. ఇంకా ఒకసారి ప్రమోషన్ వచ్చేస్తే ఆ తర్వాత వెతుక్కుందాము, ఎందుకంటే నెక్స్ట్ పోస్ట్కి వేరే కంపెనీలో వెళ్ళొచ్చు, మంచి హైక్ కూడా వచ్చింది అని చెప్పి. సో ఇంకా ఇక్కడైతే మంచి ఇం- ఆ, సంతు శాలరీ మీద హైక్ ఇచ్చారు, ప్రమోషన్ కూడా వచ్చింది. సో ఇప్పుడైతే సంతు రిజైన్ చేసేసి వేరే కంపెనీకి అయితే ఇంటర్వ్యూ ఇచ్చారనమాట. టూ రౌండ్స్ క్లియర్ అయిపోయినాయి, ఇంకొక రౌండ్ ఉంది. దేవుడి దయ వల్ల అది కూడా అయిపోతే సంతు ఇంకా ఇంకొంచెం మంచి ప్యాకేజ్తో ఆ కంపెనీకి అయితే వెళ్ళిపోతారు. ఇంకా నేనైతే చెప్పానన్నమాట, సరే ఇంటి పని చేపిద్దాం అనుకుంటున్నాం కదా, వాషింగ్ మిషన్ కొన్నాళ్ళు అయ్యాక తీసుకుందాం అని చెప్పేసి. కానీ సంతు ఏమో అస్సలు వినలేదన్నమాట. ఏం కాదు ఇంటి పని చేపిద్దాము, వాషింగ్ మిషన్ కూడా తీసేసుకుందాము, నీకు పని తగ్గిద్ది అని చెప్పేసి ఇవాళ బలవంతంగా తీసుకొచ్చారు నన్ను బయటికి. సో మా ఇంటికి దగ్గరలో ఉన్న క్రోమా స్టోర్ అయితే ఈ వేగస్ మాల్లోనే ఉందన్నమాట. మీకు గుర్తుందా, ఇంతకు ముందు మేము ఏసీ తీసుకోవడానికి వచ్చింది కూడా ఈ క్రోమా స్టోర్లోనే. అప్పుడైతే ఫిఫ్టీన్ థౌసండ్ డౌన్ పేమెంట్ కట్టి మిగతాది మేము ఫైనాన్స్ చేపించేసాం.
ఈసారన్నమాట.
చూడాలి, ఇంటి పని కదా, ఇంకా మేము అనుకున్న బడ్జెట్ కంటే ఎక్కువ అవ్వచ్చేమో అనిపిస్తుంది, చూడాలి మరి. పాప భలే డాన్స్ చేస్తుంది చూడండి ఇక్కడ. ఎక్కువ పెట్టినా కూడా కాపీ రైట్ వచ్చింది, అందుకనే తీసేసాను. ఈ సాంగ్ మీకు అర్థమయ్యే ఉంటది కదా, ఈ మధ్య చాలా ఫేమస్ అవుతుంది ఇన్స్టాగ్రామ్ లో. ఫోన్ అయితే ఇలా రౌండ్ రౌండ్ తిరుగుతా ఉండిద్ది అనమాట. ఇది నేను ఇన్స్టాగ్రామ్ లో చూసా, డైరెక్ట్ గా చూడడం ఇదే ఫస్ట్ టైము. సో ఆయన అక్కడ సాంగ్ ప్లే చేసి ఒక thirty to forty seconds reel తీసుకోవడానికి అయితే హండ్రెడ్ రూపీస్ తీసుకుంటున్నారు. పాప అయితే భలే ముద్దుగా డాన్స్ చేసిందిలే, కాన్ఫిడెన్స్ ఉంది చూడండి, అది ఇంపార్టెంట్. ఇంకా నేనైతే ఇంట్లో వంట అన్నీ చేసుకొని బయలుదేరేసరికి మేము ఎయిట్ థర్టీ అలా అయిపోయింది అనమాట. టెన్ కల్లా క్లోజ్ చేస్తారనుకుంటా క్రోమా అది. ఇంకా మా సంతు నేను అక్కడ అది చూస్తుంటే చూడనివ్వకుండా లాక్కెళ్తున్నారు. ఇవాళ మెయిన్ మోటో ఏంటంటే ఈ మా ఓల్డ్ వాషింగ్ మిషన్ ఉంది కదా, అది ఇచ్చేస్తే ఎంత తీసుకుంటారు, అండ్ ఈ కొత్త వాషింగ్ మిషన్కి ఫీచర్స్ ఏంటి, ఎలా ఉంటుంది, ఆ, ఎంత రేటింగ్ ఉంది, ఎంత కాస్ట్లో వస్తుంది, ఏ ఏ కంపెనీస్ బాగున్నాయి, సో ఇవన్నీ చూసుకొని అందులో ఒకటి ఫిక్స్ అయ్యి ఆ బడ్జెట్ ఫిక్స్ అయ్యి వద్దామని చెప్పేసి నెక్స్ట్ టైము మేము ప్లాన్ చేసుకుంటున్నాం.
हाँ, फोटो अभी ले लेंगे, पहले उसको उधर देख के आके थंबनेल के लिए चल।
थंबनेल।
यस।
उधर उधर।
సంతుని చూసిన వాళ్ళందరూ ఈ అబ్బాయి అసలు సైలెంట్, ఈ పిల్లే గయాల్ది, ఓ అరుస్తా ఉండిద్ది అనుకుంటారు. బట్ సంతు చేసే పనులు ఇట్లా ఉంటాయి అనమాట నాతో ఉన్నప్పుడు. ఇంట్లోకి ఏమన్నా కొత్త సామాన్లు తీసుకోవాలంటే నాకు కొంచెం భయం అనమాట. ఎందుకంటే ప్లేస్ ఏమో చాలా చిన్నది, ఇంకా కొత్త సామాన్లు తీసుకొని ఇంట్లో పెడితే ప్లేస్ అంతా కంజెస్టెడ్ అయిపోద్ది అని చెప్పేసి నేను అనుకుంటా. బట్ ఇప్పుడు వాషింగ్ మిషన్ అయితే చాలా అవసరం అనమాట. ఎక్కువ పనిలా అనిపిస్తుంది ఈ మధ్య, బట్టలు అవి ఉతకడం, వంట చేసుకోవడం, ఇల్లు అది క్లీన్ చేసుకోవడం అదంతా. సో నేనైతే శాంసంగ్ కంపెనీది వాషింగ్ మిషన్ తీసుకుందాం అనుకుంటున్నా, టాప్ లోడెడ్. మా పిన్ని వాళ్ళ ఇంట్లో, మా అక్క వాళ్ళ ఇంట్లో, అలా కొంతమంది రిలేటివ్స్ ఇంట్లో అయితే చూశాను. శాంసంగ్ కంపెనీ ఎక్కువ ఉందన్నమాట. సో అదే బెస్ట్ ఏమో అని చెప్పి నేనైతే అదే చూపించమని అడిగాను. సో ఇక్కడ కొన్ని మోడల్స్ అయితే చూపించారు. ఇప్పుడైతే కొంచెం ఫాస్ట్ వర్షన్స్ కూడా వచ్చేసినాయి కదా ఇందులో, I mean advanced versions. ఇందులో వైఫై, ఏఐ రిలేటెడ్ అవి కూడా ఉన్నాయన్నమాట. మంచిగా అనిపించింది. కాస్ట్ ఏమో ట్వంటీ ఫోర్ థౌజండ్ ఉంది ఎయిట్ కేజీస్ది. టెన్ కేజీస్ అయితే థర్టీ థర్టీ థౌజండ్ అరౌండ్ ఉందన్నమాట. సో ఫస్ట్ మేమైతే టెన్ కేజీస్ తీసుకుందాం అనుకున్నాము. బట్ ఇప్పుడైతే ఎయిట్ కేజీస్ తీసుకుందాం అని చెప్పేసి అనుకుంటున్నాం. అది సరిపోద్ది, జస్ట్ మేమే కదా, మేమిద్దరం. ఎప్పుడైనా మా అత్తమ్మ వాళ్ళు ఉతుక్కుంటారు, అందరం ఒకరోజు అయితే ఉతుక్కోం కదా, ఎవ్రీ ఫోర్ డేస్కి అట్లా ఒకసారి బట్టలు ఉతుక్కుంటే సరిపోద్ది కాబట్టి. సో ఎయిట్ కేజీస్ తీసుకుందాము, twenty four to twenty five థౌజండ్లో వచ్చేసిద్ది అని చెప్పి. ఇంకా అదే వాషింగ్ మిషన్ అయితే ఫిక్స్ అయిపోయాము. నెక్స్ట్ టైం వచ్చి తీసుకుంటాం. ఈ మాల్కి వచ్చినప్పుడైతే నాకు ఈ బైక్ ఎంట్రీ ఎగ్జిట్ దారి ఉండేది కదా, అది నాకు భలే ఇష్టం. ఇలా రౌండ్ రౌండ్గా తిరిగి వెళ్ళాలన్నమాట. పైకి వెళ్ళేటప్పుడు కంటే కింద దిగినప్పుడు భలే మజా వచ్చింది.
अरे अब तो जल्दी आ गया.
సంతు ఏమో ఇవాళే తీసేసుకుందామని చెప్పి పట్టుబట్టాడనమాట. మళ్ళీ చెప్పాను, ఇంట్లో అవి ఇవి పనులు చేపిస్తానని చెప్పావు, మళ్ళీ ఆ వాషింగ్ మిషన్ ఇటులాగి అటులాగి మళ్ళీ అన్నిటికీ ఇబ్బంది అవుతుంది, దాని బదులు ఇంట్లో పనంతా అయిపోయాక వాషింగ్ మిషన్ ఇంటికి తెచ్చుకుంటే అది సేఫ్గా ఉండిద్ది, ఎక్కువ పని కూడా ఉండదు కదా అని చెప్పి. ఇంట్లోంచి బయటకు వచ్చినప్పుడు అయితే మోమోస్ తిన్నాం. అప్పుడు నాకు ఫుల్గా ఆకలేస్తుంది అనమాట. సో ఇంకా మోమోస్ అయితే తినేసాము. ఇంటికి వెళ్ళేటప్పుడేమో ఏదన్నా తినేసి వెళ్దామా ఇంటికంటే వద్దు, ఇంట్లో చికెన్ వండాను కదా ఇప్పుడు ఏం తినద్దు అని చెప్పేసి సంతుని బలవంతంగా అయితే ఇంటికి తీసుకొచ్చాను. ఇంకా కూల్ డ్రింక్ ఒకటి తీసుకొని ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోతున్నాము. రెగ్యులర్ గా షార్ట్స్ అయితే నేను ఎట్లానో పెడుతున్నాను, లాంగ్ వీడియో మాత్రం డే బై డే పెడదాం అనుకుంటున్నాను. మీరు ఏమంటారో ఒకసారి కమెంట్ చేసేయండి. ఇదిగోండి ఫైనల్గా అయితే ఇంటికి వచ్చేసాం. మా టఫీ పైన ఉందన్నమాట. లేకపోతే మేము వచ్చేసరికి ఇంటికి ఏదో మమ్మల్ని సంవత్సరం నుండి చూడనట్టు తెగ ఫీల్ అయిపోద్ది అది. ఓ మా మీద ఎగిరేసి భలే విచిత్రమైన సౌండ్స్ చేసిద్ది అనమాట. చికెన్ వండాను కింద కిచెన్ లో, అండ్ దానికి తోడు మేము కూడా లేం కదా, మళ్ళీ ఏదో గడబిడ చేస్తుంది అని చెప్పేసి మా మావయ్య అయితే పైన కట్టేశారు. ఇంటికి వచ్చేసరికి అయితే అరౌండ్ టెన్ థర్టీ అయిపోయింది.
चावल जल्दी बनता है और प्यारा बनता है। नाइस।
ఇంటికి వచ్చేసాం చూసైతే.
मेरे को मत दिखाना।
प्लीज मत दिखाओ।
సో అది ఇవాళ vlog అయితే. మీకు నచ్చితే లైక్ అండ్ షేర్. షేర్ ఎవరికి చేస్తారులే కానీ లైక్ చేయండి, కమెంట్ చేయండి ఏమన్నా సజెషన్స్ ఇవ్వాలి అంటే. సో అదనమాట. Bye bye.